ൂലചേ സന്തോഷമൂ നമസ്കാരം ഗുരുഗർ പാട രാഗം എട്ടോ തോ ബാബു വിനിക്ക് ജ്ഞാനമേ തപ്പ വിജ്ഞാനം ലനക്ക് ആഗം പേര് തീരുത് ഗുരുഗർ മോഹൻ ചേ ബ്രഹ്മണ് అడివేనా అవును గురుగారు తల్లా వచ్చలే వారు అబ్బాయిని మరి జంజం వేసుకోలేదే ఇంకా ఉపనయనం కాలేదు చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు బ్రహ్మోపదేశం చేసి జంజం వేసే దిక్కులేని వాణ్ణి

నేను కచేదేరుతాను బాబు సూర్యుడు కొంచెం కాఫీ తాగండి ఇప్పుడు కాఫీ పర్వాలేదు వచ్చేసరికి ఏ రాజు అవుతుందో ఇందా చారుకేశ చారుకేశ అంత సిద్ధమేనా అన్ని సిద్ధం గురుగారు కారు వచ్చిందా వచ్చింది నాన్న గారు కారు వచ్చిందా వచ్చినప్పుడు గారు మా గాయత్రి నేను వెళ్ళొస్తా నాన్నగారు ఈ రోజు కచేరీ త్యాగయ్య హాల్లో అది చారు కేశ తెలుసు చారు కేశ ఇది కారులో పెట్టు సరే గురుగారు అంటే నేను కచేరికి రావటం లేదా నాన్న నీకెందుకు నాన్న ఆశ్రమా నీకు చాలా ఉన్నాయి చాలా మంది ఏడుస్తున్న వాళ్ళు చూస్తున్న వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ ఊడిగా చేయడం ధర్మం అదంతా చాలనట్టు నీకు ఈ శ్రమ కూడా ఇవ్వడం నాకు ఇష్టం లేదు నాన్న చారుకేశ గురుగారు తమ్మురా ఇంకా కారులో పెట్టలేదా ఇదిగో అంటే నా స్థానంలో చారుకేసురుంటాడా అది ఎలా ఉంటాడురా చారుకేసు నా కొడుకు కాదే నా సంగీతాన్ని అనుసరించి నా తరువాత కూడా దాన్ని బ్రతికించే విధేయుడు నేను పోతే నా దినం పెట్టే హక్కు మాత్రం నీదే అది చారుకేసి కాదు నాన్న నీ సంగీతానికి వారసు నేను కానా అది ఎలా అవుతావురా నువ్వు ప్రేమించే జీవకళల ముందు ఈ దలహరి గణపతి శాస్త్రి సాధించి ఏమీ లేదురా నీ దృష్టిలో నా సంగీతమే నీరు జీవమే నా ఉద్దేశం అది కదా నాన్నగారు నాన్నగారు మీరు సాధించిన ఘనతను కాదనేటి అంతటి మూర్ఖులు గారు గారు క్షమించండి టైమైంది అయ్యా చారుకేశ ఒక్క నిమిషం నాలుగారు మీ పట్ల మీ సంగీతం పట్ల నాకున్న గౌరవం మీకు తెలియదు అమ్మ పాడిన జోలపాట కన్నా ముందు మీ సుప్రభాత గీతం విన్నాను పొట్టుమదల సంగీతం విన్నదే మీ నోటమ్మట నాలుగారు ఇప్పటికీ మీరు తిట్టినా అది సంగీతంలా వినిపిస్తుందా నా చెవులకి నాన్న నేను మీ కొడుకు మాత్రమే కాదు మీ శిష్యుణ్ణి మీకు పెద్ద అభిమాని కూడా ఇంతలా అభిమానించే ప్రఖ్యాత శాస్త్రీయ సంగీత చక్రవర్తి బిలారి గణపతి శాస్త్రి గారు బయట ప్రపంచంతో సంబంధం లేకుండా సంగీత పంచమలో బంజీ కావటమే నేను సహించలేకపోతున్నాను అదే అదే నన్ను బాధిస్తుంది కూడా చెప్పరా చెప్పు నా యాభై ఏళ్ల జీవితంలో ఎవరూ నన్ను ఎదిరించి మాట్లాడింది లేదు ఎదురుగా నిలబడి నోరు విప్పింది లేదు ఈరోజు కన్న కొడుకు నాకే ధర్మ పన్నలు చెబుతున్నాడు చెప్తాడు వాడికొక హోదా ఉంది కదా గణపతి శాస్త్రి గణపతి శాస్త్రి గారు క్షమించండి నేను ఎవరి కొడుకునైనా మనిషిని మనిషికి తోటి మనిషిని గుర్తించే బాధ్యత ఉందని చెప్పడానికి నేను గణపతి శాస్త్రి కొడుకునే కాలక్కర్లేదు ఎవరి కొడుకునైనా ఈ మాట చెప్ప ఎవరి కొడుకునైనా అలా చెప్తానంటున్నావే అలా చెప్పేది లోకం హర్షించినప్పుడు లోకం నిన్ను నిన్నుగా గుర్తించినప్పుడు నువ్వు గణపతి శాస్త్ర కొడుకు కావు నేనే సూర్యనారాయణ తండ్రిని సరేనా ఆ రోజు వచ్చినప్పుడు నా పరాజయాన్ని పది మంది ముందు అంగీకరించి తండ్రిగా నా కైదండం చేసి నిన్ను గౌరవిస్తాను పుత్రగాత్ర పరిశ్రమ సుఖాన్ని మనస్ఫూర్తిగా అనుభవిస్తాను అంతవరకు निर्णके धिकारी మీ అలానే వెళ్ళిపోవటమే అందరికీ నాన్నగారు అని అవమానించారు కోపంతో నేను వెళ్ళలేదు అదన మా దృక్పథాలు కలవనప్పుడు మేము వేరుగా ఉండటమే మంచిది నా మూలంగా నాన్నగారికి మనశ్శాంతి ఆరోగ్యం దెబ్బతలకూడదు అది కాదు బాబు దయచేసి నన్ను ఎవరు ఆపడానికి ప్రయత్నించకండి మీరు సంతోషంగా పంపితే నాకు అదే తృప్తిగా ఉంటుంది నా కాదు బాబు

నువ్వా ఈ వేళ ఇప్పుడు ఎక్కడికయ్యా ఏ సార్ కొంచెం పని ఉండి ఆ పని రేపు చూసుకోవచ్చు కానీ ఇంటికి పోదాంరా అది ఏం మాట్లాడుకురా చూడు అలా ఈ మనిషిని వచ్చిన దగ్గర నుంచి ఉలుకోలేదు పలుకులేదు కారణం చెప్పకుండా మనసులో తానే బాధపడుతున్నాడు నువ్వు ఎలాగైనా సరే ఇతని మాట్లాడించాలి నీ స్టైల్లో సూర్యం రా ఇది నా క్లయింట్ ఇల్లు ఇక్కడ నువ్వు హాయిగా ఉండొచ్చు ఏనుకయ్య దిగులు పడతావు మీ నాయన నయం నిన్ను పెంచి పెద్ద చేసి అలగొట్టాడు మా నాయన నన్ను ఎనిమిదో ఏంట అలగొట్టాడు ఏమైందిట దానివల్ల జీవితంలో కష్ట సుఖాలు తెలుసుకోవడానికి నాకు అవకాశం దొరికింది సూర్యం చీకటి తర్వాత సూర్యోదయమే కదా ఇది నా క్లయింట్ ఇల్లు అని చెప్పానే వాళ్ళ అబ్బాయి వాళ్ళ నాన్నకు తెలియకుండా మందు కొట్టడానికి ఇంటికి వస్తుండేవాడు ఇప్పుడు వాళ్ళ నాన్న ముందే తాగడం మొదలు పెట్టాడు ఇంటికి పని లేకుండా పోయింది నీ ఇల్లే అనుకో సంతోషంగా ఉండు నువ్వు లైన్ మీద నారాయణ భార్య అవునండి ఎలా ఉన్నావమ్మా ఆయన పోయాక ఎండు పుల్లలు ఎండాకులు ఏరుకుని ఎండిపోయిన బతుకులు అయ్యాయి మాయి డిపార్ట్మెంట్ నుంచి మీకు రావాల్సిన నష్టపరిహారం ఇచ్చేసా నష్టపరిగారు ఎలా ఇస్తారు బాబు తోటిలో ఉండగా తాగి పడిపోయాడు కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మా పూచి లేదని చెప్పేశారు ఎవరు తాగరు బాబు ఈ ఊళ్ళో అందరూ తాగుబోసిన వాళ్ళే పెళ్ళం బిడ్డలు ఎంత నీతి నోరు ముత్తుకొని ఏడుస్తున్నా తాగుడుకు బలి కాని కాపరాలు ఆ ఈ వాళ్ళకేం బాబు ఖుషీగా తాగుతారు పుట్టుక్కులు పోతారు మా బతుకులే ఇలా సావలేని బలు బతకలేని సావలు వస్తాను బాబు చూడు బాబు పెళ్ళి ఇదే కదా ఇదేనండి అమ్మా అమ్మా అయ్య నిప్పు కాపాడారే ఆయన వచ్చారు కూర్చోండి కూర్చోండి మా అమ్మ ఇప్పుడు మీ గురించి చెప్తూ ఉంటది అలాగా ఉండాలండి బాబు గారు బాగున్నారా బాబు గుర్తున్నానమాట అదేంటి బాబు మా బతుకుని నిలబెట్టిన భగవంతుణ్ణి ఎలా మర్చిపోతాం అసలే కష్టం ఎక్కడా ఆడిక్కడ ఎందుకుంటాడు బాబు గారు కళ్ళు పాకల్లో దొల్లుతూ ఉంటాడు కళ్ళు పాకలోనా అదేంటి ఇంత ప్రమాదం జరిగిన తర్వాత కూడా తను ఇంకా తావుడు మానలేదా ఎంత ప్రమాదం జరిగినా ఇంకా బతికే ఉన్నాడు కదండి మరి సచ్చేదాకా తాగాలి కదండి అర్ధరాత్రి ఇంటికి అది లేదు ఇది లేదని ఏదెందుకు తిట్టాడు బాబుగారు ఇవ్వకపోతే మా అమ్మ వైపు సీరేస్తానండి నన్ను బండబూతో తింటానండి కూలో నాలో చేసి నేను నాలుగు డబ్బులు తెస్తానండి నేను కూడండి మా ఏ మొహం పడేస్తానండి నువ్వు ఊరుకోయే అదేంటి అమ్మాయి లోపలనే మాట్లాడుతుంది రామ్మా బయటిరా అది బయటికి రావాలంటే నేను లోపలికి వెళ్ళాలి బాబు ఉన్నది ఒక్క చీరేనండి i yeah. వచ్చారా లోకం అంతా తలకిందులైపోద్దండి ఏడు శనబాబు గారా రండి బాబు రండి మీ నాన్నగారితో గొడవ పెట్టుకున్నారా లేదు బాబు కరెక్ట్ గా రావాల్సిన చోటి వచ్చారు బాబు మా లాంటి వాళ్ళు ఇక్కడ నుండి వెళ్ళి గొడవలు పెట్టుకుంటాం తమ లాంటి చదువుకున్న వాళ్ళు గొడవలు పెట్టుకుని ఇక్కడికి వస్తారు అరే అప్పుగా అయ్యాలి రెండు వందల మిల్లీ గ్రాములు పోయిరా ఏ రెండు వందల మిల్లీలు తాగితే గొడవలు తగ్గిపోతాయంట తాగి చూడండి బాబు తర్వాత చెప్పండి ఇది వచ్చింది తాగడం కోసం కాదు మీ అందరి చేత తావురు మానిపించడం కోసం మహాత్మా గాంధీ గారు వచ్చారా సోరండ్ బాబు గాంధీ నూరేళ్ళు నిన్న బాబు ఏంట్రా చెప్తున్నా నీ వ్యాపారం కోసం ఇంతమంది వస్తు పోసుకుంటావా అలాగే న్యాయంగా వచ్చి నువ్వు చెప్తే మేము వ్యాపారం మాలేదు చాలా అందంగా ఉంది ఎంత అందంగా ఉందో వాళ్ళ తాగి తంగనాలు ఆడితే మీకెందుకు ఎంత కొట్టారు ఎన్ని డబ్బులు మంచి చెప్తే కొట్టడానికి వాళ్ళ చేతులు ఎలా వచ్చాయో మంచి చెడు స్థితిలో వాళ్ళు ఉంటే వాళ్ళెందుకు తాగుబూతులు అవుతారు అయితే మాత్రం పెద్ద బిలహరి గణపతి శాస్త్రి గారు కొడుకు కళ్ళు పాకులు జరబడి దెబ్బలు తిని రావడానికి మీకు సిగ్గుగా చావు తిరిగి జాగొట్లేకపోయిన వాళ్ళని నేను తాగలేను కదా నా భాషలో నేను మాట్లాడాను వాళ్ళ భాషలో వాళ్ళు మాట్లాడారు మాట్లాడిన వరకు సరే కానీ బొత్తుగా నాటి భాషలో మాట్లాడారు సన్నాసులు మరి ఎప్పుడు వాళ్ళకు బుద్ధి చెప్పాలనుకోకుండా మీకు మంచి బుద్ధి చెప్పారు వాళ్ళు వాళ్ళకు బుద్ధి వచ్చేంత వరకు నాకు బుద్ధి రాదుగా అంటే ఇంకా వాళ్ళ చేత తాగుడు మానిపించగలనే అనుకుంటున్నారా ప్రయత్నిస్తాను తింటాను మళ్ళీ నా ప్రయత్నం ఏం చేస్తాను మళ్ళీ మళ్ళీ చేస్తా ఈ ఊళ్ళో ఏ మూల ఏ చెడ్డ జరిగినా దానికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో కారణం ఆవుడే తెలుస్తుంది అలా అంటే తాగుడు నేను మానిపిస్తాను నా ప్రాణాలు పోయినా సరే అదే నా లక్ష్యం గమ్యం కూడా నీ గమ్యం తర్వాత

ఏ కరోనా వీళ్ళెవరు తాగడానికి వీల్లేదని చెప్పడానికి తాగొద్దని చెప్పడానికి నువ్వెవడవయ్యా ఆకాశం నుంచి కొంచెం దేవుడివా ఎల్లరమ్మ దౌండి అలా మాట అంటే మంచి మాటతో చెప్తే వినిపిస్తారన్నమాట ఈ భాషలోని చెప్పాలంట చెప్తా ఆ భాష నాకు బాగా తెలుసు ఏయ్